శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకము 15. శ్లోక ప్రభావము, సరస్వతీదేవి కటాక్షము, మధురమైన వాక్కులు, అద్భుతమైన కవితాశక్తి, సకల విద్యల్లోనూ ప్రావీణ్యత సిద్ధిస్తుంది. అమ్మ మనమే సరస్వతీ కటాక్షం కలిగించి మనలో విద్యలు ప్రాప్తించడమే కాకుండా మధురమైన వాక్కులతో మనం ఉంటామట. అలా అనుగ్రహిస్తుందన్నమాట మనకు తల్లి. శ్లోకం: శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రానస్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరా ద్రాక్ష మధురీనా ఫణితయః. అమ్మా, శరత్కాలంలో ప్రకాశించే చంద్రునితో అలంకరించబడిన శిరోజాలంకారములతో వెలుగుతూ ఉన్నావు. ఒక చేతిలో వరదముద్ర, ఒక చేతిలో అభయముద్ర చూపి భక్తులను అనుగ్రహిస్తున్నావు. ఒక చేత అక్షమాలను, మరొక చేత పుస్తకము ధరించిన నిన్ను నమస్కరించినంత మాత్రాన భక్తులకు మధు, క్షీర, ద్రాక్షముల వంటి మధురమైన వాక్కులను అనుగ్రహిస్తావు తల్లి. శరత్కాలపు వెన్నెలను పోలిడి తెల్లని దేహఛాయ గల దానివిగాను, నెల పొడుపు చంద్రరేఖను కూడిన జుట్టు ముడి అనిడి కిరీటము గల దానివిగాను, వరద అభయ స్ఫటికమాల పుస్తకములను నాలుగు హస్తములందు గల దానివిగాను నిన్ను ధ్యానించి ఒక్కసారి నమస్కరించునట్టి సత్పురుషులకు పూదేనె పాలు ద్రాక్ష ఫలరసముతో సాటివచ్చు మాధుర్యము గల వాగ్విలాస వైఖరులు ఎట్లు ప్రాప్తించకుండునట్లు, అనగా తప్పక అట్టి వాక్కులు వారికి ప్రాప్తించునని భావము. సకల అభీష్టములను తీర్చే వరదముద్ర, భయాన్ని పోగొట్టే అభయముద్ర, స్ఫటికమణులతో కూడిన అక్షమాల, విద్యా సంకేతమైన పుస్తకము చేతులయందు ధరించిన నీకు నమస్కరించిన వారికి, నిన్ను ఆరాధించిన వారికి సరస్వతీ కటాక్షము, సర్వ విద్యల్లోనూ ప్రావీణ్యత ప్రాప్తిస్తాయి. ఇక్కడ శరజ్యోత్స్న శుద్ధామని శరత్కాలపు వెన్నెల్లాంటి శుద్ధమైన స్వచ్ఛమైన తెల్లని కాంతులని సరస్వతీదేవి కటాక్షం గురించి చెప్పింది. ఇది మధురమైన మాటలు. ఇది పిల్లలు చదివితే సర్వ విద్యల్లోనూ ప్రావీణ్యత సంపాదిస్తారు. చాలా అద్భుతమైన శ్లోకం. ఇదంతా సరస్వతి కటాక్షం గూర్చి చెప్పింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.